This is Ramakrishna, a faculty of English. I am from Vizianagaram. In this video, I would like to provide you some important uh, English grammar concept regarding uh, all competitive examination purpose. That's why, uh, first of all, uh, taking the class or starting my class, I would like to explain regarding somebody. అంటే కొంతమంది స్టూడెంట్స్ ఇంగ్లీష్ అంటే భయంగా ఫీల్ అవుతారు. కానీ ఇప్పుడు ఈ క్లాస్ విన్నాక మీలో ఉన్న ఆ భయం అనేది ఖచ్చితంగా ఉండదు. అంటే ఇంగ్లీష్ని మనం ఆ వేలో నేర్చుకుంటే ఖచ్చితంగా మీకు ఇంగ్లీష్ అంటే భయం ఉండదు, అది ఏ ఎగ్జామినేషన్ అయినా కూడాను. మరి అందులో భాగంగా ఫస్ట్లో ఈ టాపిక్కి సంబంధించి లేదా ఇంగ్లీష్కి సంబంధించి ఒక స్మాల్ కాన్సెప్ట్ తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. మరి ఆ small topic is preposition of time అండి. Preposition of time preposition of time మనకి ఎనీ కాంపిటేటివ్ ఎగ్జామ్, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా ఈ ప్రిపోజిషన్ ఆఫ్ టైమ్ అనే కాన్సెప్ట్ నుండి ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నారండి. సో కాబట్టి ఈ ప్రిపోజిషన్ ఆఫ్ టైమ్ని జస్ట్ లైక్ మన కోడింగ్ మెథడ్లో కూడా మనం ఈ టాపిక్ నేర్చుకోవచ్చు. For example, preposition of time అంటే జనరల్గా టైమ్ని ప్రిపోజిషన్లో టూ టైప్స్గా మనం డివైడ్ చేయొచ్చు. For example, that is one point of time, point of time. Second one period of time. ప్రిపోజిషన్లో టైమ్ని two పార్ట్స్గా డివైడ్ చేయొచ్చు. First one point of time and second one period of time. In point of టైంలో పాయింట్ ఆఫ్ టైమ్ని తెలియజేసే ప్రిపోజిషన్లో for example at, on, in and since. Okay, point of టైమ్ని తెలియజేసే prepositions at, on, in, since and. Next period of టైంలో ఉపయోగించే preposition for. Okay, period of టైంలో ఫర్ ఉపయోగిస్తాం. పాయింట్ ఆఫ్ టైంలో ఫోర్ ప్రిపోజిషన్స్ ఉపయోగిస్తాం. That is at, on, in and since. Now move on about at. At అనే ప్రిపోజిషన్ని ఏ కాంటెక్స్లో ఉపయోగిస్తాము? ఎట్ అనే ప్రిపోజిషన్ ఏ కాంటెక్స్లో ఉపయోగిస్తామంటే ఎట్ అనే ప్రిపోజిషన్ మీరు ఈ స్క్వేర్ అని గుర్తుపెట్టుకోండి. ఏంటి ఈ స్క్వేర్ అంటే, ఫస్ట్ వన్ ఈ స్క్వేర్లో ఈ అంటే exact time, second one exact time words, exact time words అండి.
ఓకేనా? సో ఫస్ట్ వన్ ఎగ్జాక్ట్ అంటే ఈ స్క్వేర్లో ఈ అంటే exact time and next one exact time words. మరి ఎగ్జాక్ట్ టైం వర్డ్స్ అంటే ఎగ్జాక్ట్ టైం అంటే ఎగ్జాక్ట్ టైంని ఏ విధంగా మనం ఐడెంటిఫై చేస్తాం? ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్ టైంని ఐడెంటిఫై చేయడానికి we have a small clue, ఒక క్లూ ఉంటుందండి. ఏంటి the clue? Any number, any number, ఈ నెంబర్ తర్వాత ఓ క్లాక్ అని కానీ ఏఎం అని కానీ పిఎం అని కానీ ఫాలో అయితే that is one kind of time. ఆ టైంని మనం ఎగ్జాక్ట్ టైం అంటాం. అంటే ఎగ్జాక్ట్ టైం అవ్వాలంటే ఒక నెంబర్ ఉండాలి, ఒక సింబల్ ఉండాలి. ఏంటి సింబల్? ఓ క్లాక్ అని కానీ ఏఎం ఆర్ పిఎం ఇలా ఉంటే ఈ టైంని మనం ఎగ్జాక్ట్ టైం అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక నెంబర్ తీసుకుంటున్నాను నైన్, ఒక సింబల్ ఏమో ఓ క్లాక్, నైన్ ఓ క్లాక్. అలాగే next ten thirty number and followed by symbol A M. Okay, nine forty five number and ఒక సింబల్ పిఎం. అంటే ఇవే కాదు, ఇంకా ఏ టైం అయినా మనం తీసుకోవచ్చు, బట్ ఒక నెంబర్ ఉండాలి ఖచ్చితంగా అండ్ ఒక సింబల్ ఉండాలి. సో ఈ వేలో ఉంటే ఆ టైంని మనం ఎగ్జాక్ట్ టైం అంటాం. ఇటువంటి ఎగ్జాక్ట్ టైం ముందు ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. Now it becomes at nine o'clock and at ten thirty A M and nine forty five P M అవుతుంది. ఓకేనా? సో ఇలా ఎగ్జాక్ట్ టైం ఇస్తే ఎగ్జాక్ట్ టైం ముందు ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. నెక్స్ట్ ఎగ్జాక్ట్ టైం వర్డ్స్ అండి. అంటే ఇక్కడ ఎగ్జాక్ట్ టైము వర్డ్స్ రూపంలో ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వర్డ్స్ ఏంటంటే sunrise, sunrise okay or dawn, దీన్నే డాన్ అని కూడా అంటాం. Next word sunset or dusk and noon and night. ఓకేనా? ఈ ఫోర్ వర్డ్స్ని ఎగ్జాక్ట్ టైం వర్డ్స్ అంటామండి. సో ఈ ఈ ఎగ్జాక్ట్ టైం వర్డ్స్ అంటే ఈ వర్డ్స్ ఇచ్చినా కూడా వీటి ముందు ప్రిపోజిషను ఎట్ ఉపయోగించాలి. చూడండి, ఫస్ట్ ఎగ్జాక్ట్ టైం ముందు, next exact time words. So ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవడానికి ఈ స్క్వేర్ అని మీరు గుర్తుపెట్టుకుంటే వీటి ముందు మనం ఉపయోగించే ప్రిపోజిషన్ ఏంటంటే ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక క్వశ్చన్ ఇస్తున్నాను. ఏంటి క్వశ్చన్ అంటే my mother my mother gets up my mother gets up dash five o'clock అని ఇచ్చాను sentence. My mother gets up dash five o'clock. ఇక్కడ ఈ బ్లాంక్ తర్వాత ఫైవ్ ఓ క్లాక్ ఉంది. ఫైవ్ ఓ క్లాక్ అనేది ఏంటి? ఒక exact time. So exact time ఇస్తే మనం ఆ బ్లాంక్లో ఏంటి యూజ్ చేయాలి? ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అంటే మీకు ఆప్షన్లో ఎట్, ఆన్, ఇన్, సిన్స్ అని ఇస్తారు. సో ఇక్కడ ఫైవ్ ఓ క్లాక్ అనేది ఎగ్జాక్ట్ టైం కాబట్టి ఎగ్జాక్ట్ టైంకి మనం ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం నేర్చుకుంటున్నాం. సో కాబట్టి ఫైవ్ ఓ క్లాక్ ముందు ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. Take one more example. ఇంకో ఎగ్జాంపుల్ చూడండి.
The stars, the stars shine, the stars shine dash night, dash night అని ఇచ్చారు. చూడండి ఇక్కడ చూడండి ఈ question the stars shine dash night అని ఉంది. ఇక్కడ డాష్ తర్వాత నైట్ అనే వర్డ్ ఉంది. నైట్ అనే వర్డ్ ఏంటి? నైట్ అనే word exact time word. So మరి ఎగ్జాక్ట్ టైం వర్డ్ ముందు కూడా మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం? ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. సో కాబట్టి ఈ బ్లాంక్లో కూడా మనం ఉపయోగించే ప్రిపోజిషన్ ఎట్ అని. అంటే ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి అంటే మనం ఎగ్జాక్ట్ టైం అయినా ఉండాలి బ్లాంక్ తర్వాత, లేదా బ్లాంక్ తర్వాత ఎగ్జాక్ట్ టైం వర్డ్స్ అయినా ఉండాలి. ఈ కాంటెక్స్ట్లో మాత్రమే మనం ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఓకేనా? సో కాబట్టి నెక్స్ట్ ఆన్ అనే ప్రిపోజిషన్ అండి. ఓకే, మీరు ఆన్ అనే ప్రిపోజిషన్ కూడా చాలా సింపుల్గా ఉంటుంది. సేమ్ ఈ అంటే ఎట్ అనే ప్రిపోజిషన్కి ఏవైతే ఈ స్క్వేర్ అనే ఒక కోడింగ్ మనం నేర్చుకున్నామో అలాగే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించడానికి కూడా గుర్తుపెట్టుకోవడానికి ఒక స్మాల్ కోడ్ టైప్ ఉంటుంది. So next move on on అనే ప్రిపోజిషన్, ఆన్ అనే ప్రిపోజిషన్. సో మరి ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఇక్కడ ఉపయోగించే small code is D square అండి. D square. What is meant by D square? D square refers to one D dates and second one days. అంటే డేట్స్ డేస్ ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. For example dates, we have number of dates. ఓకేనా? For example fifteenth August, fifteenth August ఈ డేట్ ఎలా రాయాలంటే ఖచ్చితంగా డేట్ ఉండాలి, next comma next month name ఉండాలండి. Fifteenth August and twenty sixth January, ఓకేనా, fourteenth November, any date we have to take. A date అయినా మీరు తీసుకోవచ్చండి. కానీ ఏ డేట్ తీసుకున్నా ఆ డేట్ ముందు మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. So now it will become on fifteenth August, on twenty sixth January, on fourteenth November. ఓకేనా? నెక్స్ట్ అబౌట్ డేస్. డేస్ ఇచ్చినా కూడా మనం ఆన్ ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలి. మనకి ఒక వీక్లో ఎన్ని డేస్ ఉంటాయండి? సెవెన్ డేస్ ఉంటాయి. ఒక వీక్లో సెవెన్ డేస్ ఉంటాయి. ఆ సెవెన్ డేస్ నేమ్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటి names? Sunday or Monday or Tuesday, ఓకేనా, and Wednesday and Wednesday and Thursday and Friday and Saturday and Saturday. ఓకేనా? డేస్ ముందు కూడా ఏ ప్రిపోజిషన్ ఉపయోగిస్తామని నేర్చుకుంటున్నాము? ఆన్ ఉపయోగిస్తాం. అలాగే వీటి ముందు అంటే ఈ డేస్ ముందు కూడా మనం ఆనే ఉపయోగిస్తాం. అంటే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఒక డేట్ అయినా ఉండాలి లేదా డే అయినా ఉండాలి. సో మనం డేటు కానీ డే కానీ ఇస్తే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను. She was she was born she was born dash twelfth twelfth March twelfth March అని ఉంది. ఓకేనా? ట్వెల్త్ మార్చ్ అని డాష్ తర్వాత ట్వెల్త్ మార్చ్ అనేది ఒక డేట్ని రిఫర్ చేస్తుంది. సో మరి డేట్ ఇస్తే డేట్ ముందు మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలి? ఆన్ అని ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఎందుకంటే ఇప్పుడు దాని గురించే నేర్చుకుంటున్నాం. సో డేట్ ఇస్తే మనం ఆన్ ఉపయోగించాలి. టేక్ వన్ మోర్ ఎగ్జాంపుల్ ఏంటి? I shall meet I shall meet you dash Sunday. చూడండి, నెక్స్ట్ ఎగ్జాంపుల్ ఏంటి? I shall meet you dash Sunday. ఇక్కడ డాష్ తర్వాత సండే అనే డే నేమ్ ఉంది. సో డే నేమ్ ఇచ్చినా కూడా మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అంటే ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే మీకు ఏం కావాలి? బ్లాంక్ తర్వాత ఏముండాలి? ఒక డేట్ కానీ ఒక డే కానీ ఉంటే మనం ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. సింపుల్గా దీన్ని మనం గుర్తుపెట్టుకోవాలంటే డి స్క్వేర్. సో ఈ విధంగా మనం ఆన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే డి స్క్వేర్, ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎట్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఈ స్క్వేర్ గుర్తుపెట్టుకోవాలి. మరి నెక్స్ట్ ఇన్ అనే ప్రిపోజిషన్ ఏ ఏ కాంటెక్స్లో ఉపయోగిస్తాము? ఓకేనా? సో కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎట్ గురించి నేర్చుకున్నాం, నెక్స్ట్ ఆన్ గురించి నేర్చుకున్నాం. నా మూవ్ ఆన్ ఇన్ అనే ప్రిపోజిషన్. మరి ఇన్ అనే ప్రిపోజిషన్ని ఏ ఏ కాన్సెప్ట్లో మనం ఉపయోగిస్తాము? Okay, now about in. In అనే ప్రిపోజిషన్ ఉపయోగించడానికి కూడా we have a small code in, that is my S P. My S P అని గుర్తుపెట్టుకోండి. ఏంటి my SP అంటే? M stands for months and Y stands for years, అంటే మంత్స్ అండ్ ఇయర్స్. అలాగే what about S stands for seasons and P for parts of the day, parts of the day. ఓకేనా? రైట్. మంత్స్ అండి. ఒక ఇయర్లో మనకి ఎన్ని మంత్స్ ఉంటాయి? ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. ఓకేనా? ట్వెల్వ్ మంత్స్ నేమ్స్ ఇస్తారు. ఆ నేమ్స్ ముందు ఇన్ని అనే ప్రిపోజిషన్ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ జనవరి, ఓకేనా? Next February, and March and April and May and so on. ఇంకా మనకి ఆ మంత్స్ నేమ్స్ ఉంటాయి కాబట్టి వాటి ముందు కూడా మనం ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. సో మంత్స్ నేమ్స్ ఇస్తే ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అంటే ట్వెల్వ్ మంత్స్లో మీకు ఫైవ్ మంత్స్ రాసాను, ఇంకా సెవెన్ మంత్స్ అవి ఇచ్చినా కూడా మనం ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఇయర్స్ అండి. అంటే ఏ ఇయర్ అయినా, అది పాస్ట్ ఇయర్ అయినా ఫ్యూచర్ ఇయర్ అయినా మనం ఇయర్ ఇస్తే ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. For example seventeen sixty five, fifteen twenty six, A year అయినా కూడా nineteen forty seven, twenty twenty two, twenty twenty four, future year అయినా కూడా ట్వంటీ థర్టీ. అంటే పాస్ట్ ఇయర్ అయినా ఫ్యూచర్ ఇయర్ అయినా ఇయర్ ముందు కూడా ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలి? ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. ఓకే, నెక్స్ట్ సీజన్స్ అండి. సీజన్స్ అంటే ఆ కాలాలు, ఋతువులు. వాటికి సంబంధించిన నేమ్స్ ఇచ్చిన ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. For example summer, okay, winter and autumns. అదే ఋతువులు అయితే స్ప్రింగ్ అండ్ ఆటమ్. కానీ ఇంపార్టెంట్ సీజన్స్ మీకు రాశాను. ఓకేనా? వీటి ముందు కూడా ఉపయోగించే ప్రిపోజిషన్ ఇన్నే ఉపయోగిస్తాం. Next parts of the day. అంటే ఒక డేలో కొన్ని పార్ట్స్ ఉంటాయి. జనరల్గా ఒక డేలో పార్ట్స్ త్రీ ఉంటాయండి. They are the morning and the evening, okay, next the afternoon, the afternoon. ఓకేనా? సో ఇవి పార్ట్స్ ఆఫ్ the day. ఒక డేలో పార్ట్స్ అండ్ త్రీ ఉంటాయి. అవి మార్నింగ్ అండ్ ఈవినింగ్, ఆఫ్టర్నూన్. వీటి ముందు ది అనే ఆర్టికల్ ఉపయోగించాలి. ది అనే ఆర్టికల్ ఉంటే మనకి పార్ట్స్ ఇస్తే, డేలో పార్ట్స్ ఇస్తే ఇన్ రాయాలి. ఇన్ కేస్ డేలో పార్ట్స్ ఇచ్చి ది అనే ఆర్టికల్ లేకపోతే సిన్స్ రాయాలి. ఓకేనా? సో కాబట్టి ఇక్కడ ది అనే ఆర్టికల్ గురించి కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ది అనే ఆర్టికల్ ఉండి ఒక పార్ట్ ఆఫ్ the day ఇస్తే ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అంటే ఇన్ అనే ప్రిపోజిషన్ని మంత్స్ ముందు, ఇయర్స్ ముందు, సీజన్స్ ముందు, పార్ట్స్ ఆఫ్ the day ముందు ఉపయోగించాలి. సో మరి వీటిని గుర్తుపెట్టుకోవడానికి ఒక స్మాల్ కోడ్ మీకు ఇవ్వడం జరిగింది. ఓకేనా? అంటే ఈ ఏరియాలో మనం ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. మరి వీటికి సంబంధించినటువంటి కొన్ని బిట్స్ అయితే చూద్దాం చూడండి. Next for example Gandhi Gandhi was born Gandhi was born dash eighteen sixty nine. ఇక్కడ చూడండి, ఈ క్వశ్చన్ మనం ఎలా సాల్వ్ చేయొచ్చు? డాష్ తర్వాత ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఎయిటీన్ సిక్స్టీ ఫైవ్ అనేది ఏంటి? ఒక ఇయర్. మరి ఇయర్ ముందు మనం ఏంటి ఉపయోగిస్తామని నేర్చుకున్నాం? ఇయర్ ముందు ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. సో ఇక్కడ ఎయిటీన్ సిక్స్టీ నైన్ అనేది ఒక ఇయర్ కాబట్టి ఇయర్ ముందు కూడా మనం ఏంటి ఉపయోగించాలి? ఇన్ ఉపయోగించాలి. ఇన్ ఎయిటీన్ సిక్స్టీ నైన్. ఓకేనా? Next one more example, our skin is dry dash winter. చూడండి ఈ question, our skin is dry dash winter. మరి ఈ క్వశ్చన్లో డాష్ తర్వాత వింటర్ అనే వర్డ్ ఉంది. వింటర్ అనే వర్డ్ దేన్ని రిఫర్ చేస్తుంది? ఒక సీజన్. అంటే సీజన్ నేమ్ ఇచ్చినా కూడా మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలి అంటే ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. సో అక్కడ ఆన్సర్ ఏమవుతుంది? In winter. Okay, ఇలా మనం అంటే ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించడానికి నెక్స్ట్ వన్ మోర్ క్వశ్చన్, ఇంకో క్వశ్చన్ ఏంటంటే చూడండి, థర్డ్ క్వశ్చన్ చూడండి. Next question, we generally we generally do homework dash the morning dash the morning. చూడండి ఈ సెంటెన్స్లో బ్లాంక్ తర్వాత the morning అని ఉంది. అంటే the morning అనేది ఏంటి? Part of the day. Part of the day ఇచ్చినా కూడా మనం ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలి? ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అలాగే ఈ మార్నింగ్ ముందు ది అనే ఆర్టికల్ కూడా ఉంది. సో ఈ కాంటెక్స్ట్లో మాత్రమే మనం ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. So now it becomes in the morning అనాలి. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఏం నేర్చుకున్నాం? ఇయర్ ముందు ఇస్తే ఇన్ రాయాలి, సీజన్ ఇస్తే ఇన్ రాయాలని చెప్పాం. పార్ట్ ఆఫ్ the day ఇచ్చినా కూడా ఇన్ రాయాలి. అంటే సీజన్ ఇచ్చాము. ఇప్పుడు ఒక క్వశ్చన్ మంత్ గురించి మనం ఒక క్వశ్చన్ ఇద్దాం చూడండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, our exams our exams will begin our exams will begin dash March dash March అని ఉంది. ఇక్కడ చూడండి sentence, our exams will begin dash March. March అనేది ఏంటి? ఒక మంత్ నేమ్. సో ఒక మంత్ నేమ్ ఇచ్చినా కూడా మనం ఏం రాయాలి? ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి. అంటే జనరల్గా ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే the names of months, the names of years and the names of seasons and the names of parts of the day, ఈ కాంటెక్స్లో ఇన్ అనే ప్రిపోజిషన్ ఉపయోగిస్తాం. ఇది టోటల్గా ఎట్ అనే ప్రిపోజిషన్ గురించి. ఎట్ అనే ప్రిపోజిషన్ని ఈ స్క్వేర్ అంటే exact time, exact time words. On అనే ప్రిపోజిషన్ ఏమో D square, that means dates and days. Now in అనే ప్రిపోజిషన్ ఏమో my S P, Refers to months, years, seasons, parts of the day. ఇలా ఎట్, ఆన్, ఇన్ అనే ప్రిపోజిషన్ గురించి మనం ఇంతవరకు నేర్చుకున్నాం. అయితే నెక్స్ట్ ఇంకా మనకి ఈ పాయింట్ ఆఫ్ టైంలో మరి సిన్స్ అనే ప్రిపోజిషన్ ఎలా ఉపయోగిస్తాము, అలాగే నెక్స్ట్ పీరియడ్ ఆఫ్ టైం గురించి నేర్చుకున్నాం. అంటే పీరియడ్ ఆఫ్ టైం అన్నాం, మరి పీరియడ్ ఆఫ్ టైంలో ఫర్ ఉపయోగిస్తామని చెప్పాను. మరి ఫర్ అనే టా ఫర్ అనే ప్రిపోజిషన్ ఏ కాంటెక్స్లో ఉపయోగించాలి, అలాగే పాయింట్ ఆఫ్ టైంలో సిన్స్ అనే ప్రిపోజిషన్ ఎలా ఉపయోగించాలి అంటే, మరి సిన్స్ కానీ ఫర్ కానీ ఉపయోగించాలంటే మనం ఎక్స్ట్రాగా ఏం నేర్చుకోవాలి, వర్బ్ ఫామ్ గురించి నేర్చుకోవాలండి. మీరు ఎప్పుడైనా సిన్స్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలన్నా, అలాగే ఫర్ అనేటువంటి ప్రిపోజిషన్ ఉపయోగించాలన్నా మీకు ఏం తెలియాలి, వీటికి స్పెషల్గా ఒక వర్బ్ ఫామ్ గురించి మీకు తెలియాలి. ఓకేనా? అంటే సిన్స్ అనే ప్రిపోజిషన్ రాయాలన్నా ఫర్ అనే ప్రిపోజిషన్ రాయాలన్నా ఎక్స్ట్రాగా మనం వర్బ్ ఫామ్ గురించి నేర్చుకోవాలి. ఏంటి ఆ వర్బ్ ఫామ్స్ అంటే చూడండి, have or has plus V three or have been or has been plus V four. ఈ టూ వెర్బ్స్ ఉండాలండి. ఈ టూ వెర్బ్ ఫామ్స్ ఖచ్చితంగా మనకి ఇచ్చే సెంటెన్స్లో వెర్బ్ ప్లేస్లో have has plus V three కానీ, లేదా have been has been plus V four కానీ, వీటి యొక్క ప్లేస్ వెర్బ్ ప్లేస్లో ఉంటాయి. అంటే వెర్బ్ అంటే సబ్జెక్ట్ తర్వాత వెర్బ్ రాస్తాం, వెర్బ్ రాసే ప్లేస్లో ఈ రెండిట్లో ఏదో ఒక వెర్బ్ ఫామ్ ఉండాలి. నెక్స్ట్ మరి సిన్స్ రాయాలంటే ఏ టైం ఉండాలని చెప్పాను, పాయింట్ ఆఫ్ టైం. మరి పాయింట్ ఆఫ్ టైం అంటే ఆల్రెడీ ఇప్పుడే మనం నేర్చుకున్నాం, exact time, point of time. అలాగే డి స్క్వేర్ గురించి నేర్చుకున్నాం, dates, days, next months, years, seasons. వీటినే మనం ఏమంటాం, పాయింట్ ఆఫ్ టైం అంటాం. అంటే పాయింట్ ఆఫ్ టైం ఇచ్చి ఈ వెర్బ్ ఫామ్స్ ఇస్తే ఆ పాయింట్ ఆఫ్ టైం ఉంది సిన్స్ రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఎగ్జాక్ట్ టైం ఇచ్చిన, జనరల్గా ఎగ్జాక్ట్ టైం ఇస్తాం మనం ఏం రాసుకున్నంత వరకు ఎట్ రాసాం, కానీ వెర్బ్ ఫామ్ ఇది ఇస్తే ఎట్ ప్లేస్లో సిన్సే రాయాలి. ఓకేనా? Next dates and days, months, okay, years and seasons, ఈ నేమ్స్ ఏమి ఇచ్చినాం. నెక్స్ట్ ఇప్పుడు పార్ట్స్ ఆఫ్ the డేలో ది అనే ఆర్టికల్ ఉండదు ఇక్కడ. మార్నింగ్, the అనే ఆర్టికల్ ఉంటే ఇన్ రాయాలి. మార్నింగ్, ఈవినింగ్ జనరల్గా ఇచ్చే పదాలు రాస్తున్నాను, మార్నింగ్, ఈవినింగ్. ఎక్స్ట్రాగా చూడండి లాస్ట్, లాస్ట్ అంటే లాస్ట్ వచ్చే పదాలు last night, last week, last month and last year. So point of time అంటే exact time, dates, days, months, years, seasons. ఓకేనా? మార్నింగ్, ఈవినింగ్ అని పదాలు ఇచ్చిన, last night, last week, last month, last year ఈ పదాలు ఇచ్చి డాష్ తర్వాత ఈ పదాలుండి వెర్బ్ ప్లేస్లో ఈ రెండులో అంటే ఈ have has plus V three కానీ have been has been V four verb forms ఈ రెండిట్లో ఏదో ఒక వెర్బ్ ఫామ్ ఇచ్చి డాష్ తర్వాత ఎగ్జాక్ట్ టైం కానీ డేట్స్ కానీ మంత్స్ కానీ morning okay evening last time ఈ వర్డ్స్ ఉంటే వాటి ప్లేస్లో మనం సిన్సే రాయాలి, సిన్సే రాయాలి. కానీ జనరల్గా ఎగ్జాక్ట్ టైం డేట్స్ మంత్స్ ఇస్తే ఇప్పుడే మీకు చెప్పాను ఎగ్జాక్ట్ టైం అయితే ఎట్ రాయాలి, కానీ ఈ వెర్బ్ ఇస్తే ఎట్ ప్లేస్లో సిన్సే రాయాలి. ఒకవేళ డేట్స్ ఇస్తే, ఒకవేళ డేస్ ఇస్తే మీకు ఆన్ రాయమని చెప్పాను, కానీ ఈ వెర్బ్ ఫామ్ ఇస్తే ఆన్ ప్లేస్లో కూడా మనం సిన్సే రాయాలి. మంత్స్ ఇయర్స్ సీజన్స్ ముందు ఇన్ రాయమని చెప్పాను, కానీ వెర్బ్ ప్లేస్లో ఈ వెర్బ్ ఫామ్స్ ఉంటే ఇన్ని ప్లేస్లో కూడా సిన్సే రాయాలి. అంటే సిన్స్ రాయాలంటే పాయింట్ ఆఫ్ టైం ఉండాలి, at the same time verb form ఉండాలి. Now period of time, period of time ముందు ఫర్ ఉపయోగిస్తామని చెప్పాం. మరి పీరియడ్ ఆఫ్ టైంని మనం ఎలా గుర్తిస్తాం? Period of time period of టైంని గుర్తించడానికి ఆర్టికల్స్ మనకి హెల్ప్ చేస్తాయి. Articles a and an and the articles అండి. అంటే ఆర్టికల్స్ తర్వాత నెక్స్ట్ మనం టైం వర్డ్స్ ఫాలో అవ్వాలి. అంటే ఆర్టికల్ ఇచ్చి డే అని కానీ వీక్ అని కానీ మంత్ అని కానీ టైం వర్డ్స్ ఉంటాయి, ఆర్ ఇయర్. ఓకేనా? అంటే ఏ అని ఆర్టికల్ తర్వాత టైం వర్డ్ ఉంటే అది పీరియడ్ ఆఫ్ టైం. అంటే పీరియడ్ ఆఫ్ టైం గుర్తించాలంటే ఆర్టికల్స్ ఇస్తాడు బ్లాంక్ తర్వాత. ఆ ఆర్టికల్స్ దేన్ని ఫాలో అవ్వాలి? ఒక టైం వర్డ్ని ఫాలో అయితే దాన్ని మనం పీరియడ్ ఆఫ్ టైం అంటాం. మరి యాన్ తర్వాత ఉపయోగించే టైం వర్డ్ అవర్, యాన్ తర్వాత అవర్ ఉపయోగిస్తాం. అండ్ నెక్స్ట్ మరి ది తర్వాత ఉపయోగించే పదాలు చూడండి, పాస్ట్ కానీ ఆర్ లాస్ట్ అనే పదాలు అంటే ఇస్తాడు. ది అని ఆర్టికల్ ఇచ్చి పాస్ట్ కానీ లాస్ట్ కానీ, నెక్స్ట్ ఏదో ఒక నెంబర్ ఇస్తాడు. ఈ నెంబర్ తర్వాత ఒక టైం వర్డ్ ఉంటుంది. అంటే ఇక్కడ రాసిన టైం వర్డ్స్లో ఏదో ఒక టైం వర్డ్. ఇక్కడ ది గురించి చూడండి, ది యొక్క పీరియడ్ ఆఫ్ టైంని గుర్తించాలంటే ది తర్వాత పాస్ట్ కానీ లాస్ట్ కానీ ఉండాలి. నెక్స్ట్ ఒక నెంబర్ ఉండాలి. ఈ నెంబర్ తర్వాత టైం వర్డ్స్, ఇక్కడ రాసిన టైం వర్డ్స్ ఏదో ఒక టైం వర్డ్ ఇవ్వాలి. సో ఈ కాంటెక్స్ని మనం పీరియడ్ ఆఫ్ టైం అంటాం. సో పీరియడ్ ఆఫ్ టైం ముందు ఏ ప్రిపోజిషన్ ఉపయోగించాలంటే ఫర్ ఉపయోగించాలి. మరి ఫర్ ఉపయోగించడానికి వెర్బ్ ఫామ్స్ కూడా ఏం ఉండాలి అంటే have has V three ఉండాలి and have been has been V four ఉండాలి. అంటే సిన్స్ కానీ ఫర్ కానీ రాయాలంటే ఈ వెర్బ్ ఫామ్సే ఉండాలి. సిన్స్ రాయాలంటే పాయింట్ ఆఫ్ టైం ఉండాలి, ఫర్ రాయాలంటే పీరియడ్ ఆఫ్ టైం ఉండాలి. రెండింటికి కామన్గా వెర్బ్ ఫామ్స్ ఈ టూ వెర్బ్ ఫామ్సే ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ చూడండి. For example, she has been she has been preparing she has been preparing for the exam for the exam dash two thousand twenty two. Okay, ఇక్కడ ఈ క్వశ్చన్లో ట్వంటీ ట్వంటీ టూ అనేది ఒక ఇయర్. ఇయర్ ఇస్తే మీకు ఏం రాయమని చెప్పాను? ఇన్ని రాయమని చెప్పాను. కానీ ఇక్కడ వెర్బ్ ఫామ్ ఏముంది ఈ సెంటెన్స్లో? Has been plus V four ఉంది. మరి has been plus V four ఉంటే ఇన్ని రాయకూడదు, ఓకేనా? Because ఇక్కడ ఇన్ అనే ప్లేస్లో మనం సిన్సే ఉపయోగించాలని చెప్పాను. ఇగోండి, అంటే వెర్బ్ ఫామ్ ఇస్తే has been plus V four అంటే has been plus V four ఉంటే ఒక ఇయర్ ఇచ్చినా ఒక డేట్ ఇచ్చినా పాయింట్ ఆఫ్ టైం ఇస్తే మనం సిన్సే రాయాలి. అంటే ఇన్ ప్లేస్లో సిన్సే ఉపయోగించాలి. ఇన్ కేసు ఈ వెర్బ్ ఫామ్ లేదనుకోండి, అప్పుడు ఇన్ రాస్తే అప్పుడు అది రైట్ అవుతుంది. ఈ వెర్బ్ ఫామ్ ఉంటే మాత్రం ఇన్ని ప్లేస్లో కూడా సిన్సే రాయాలి. ఇది చాలా important point. Okay, one more example చూడండి. ఇంకొక ఎగ్జాంపుల్ రాస్తున్నా. We have we have been waiting we have been waiting for them dash an hour. ఇక్కడ చూడండి ఈ ఎగ్జాంపుల్. ఎగ్జాంపుల్ తర్వాత అంటే సారీ ఎగ్జాంపుల్లో డాష్ తర్వాత యాన్ అనే ఆర్టికల్ ఉంది, అవర్ అనే టైం వర్డ్ ఉందండి. అంటే ఆర్టికల్ ప్లస్ టైం వర్డ్ ఉంటాయి, ఆర్టికల్ ప్లస్ టైం వర్డ్ ఉంటే it is nothing but a period of time. So period of time ఉంది డాష్ తర్వాత. నెక్స్ట్ ఇంకా వెర్బ్ కూడా చెక్ చేసుకోవాలి. వెర్బ్ ఏముంది? Have been plus V four, have been plus V four. అంటే మనం ఫర్ అనే ప్రిపోజిషన్ రాయాలంటే పీరియడ్ ఆఫ్ టైం ఇవ్వాలి. At the same time have been చూడండి, have been has been plus V four అని ఇవ్వాలి. So have been plus V four ఇచ్చారు కాబట్టి డాష్ తర్వాత పీరియడ్ ఆఫ్ టైం ఉంది. సో it takes for అనే ప్రిపోజిషన్. ఇలా జనరల్గా మనం సిన్స్ ఫర్ అనే ప్రిపోజిషన్ ఉపయోగించాలి అంటే ఖచ్చితంగా వెర్బ్ ఫామ్స్ ఉండాలి. వెర్బ్ ఫామ్ బట్టి ఆ డాష్ తర్వాత పాయింట్ ఆఫ్ టైం ఉంటే సిన్స్ రాయాలి, పీరియడ్ ఆఫ్ టైం ఉంటే ఫర్ రాయాలి. ఈ విధంగా నెక్స్ట్ మనం ఈ ప్రిపోజిషన్ ఆఫ్ అనే టైంను మనం నేర్చుకున్నాం. అంటే ఈ ప్రిపోజిషన్ ఆఫ్ టైంను మనం నేర్చుకునే అంటే నేర్చుకునే ఈ సందర్భంలో ఆ ఎట్ అయితే ఈ స్క్వేర్, ఆన్ అయితే డి స్క్వేర్, ఇన్ అయితే my SP my SP, ఓకేనా? సిన్స్ అయితే point of time plus verb form, మరి ఫర్ అయితే period of time plus verb form. ఇలా వీటిని మీరు గుర్తుపెట్టుకుంటే ఈజీగా మీరు ఏ క్వశ్చన్ ఇచ్చినా రిగార్డింగ్ పాయింట్ ఆఫ్ టైం లేదా ప్రిపోజిషన్ ఆఫ్ టైం గురించి మీరు ఈజీగా ఆన్సర్ చేయగలరు. సో ఇంగ్లీష్ అంటే అంతా కోడింగ్ మెథడ్లో ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఒక స్మాల్ క్లాస్ ఒక స్మాల్ క్లాస్ మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. Thank you, thank you very much.